అనకురా అనిపించుకోకురా అని పెద్దలు అంటూ ఉంటారు. ఇక ఇందులో భాగంగా ఇది ఎవరికి బాగా నప్పుద్ది అంటే ప్రస్తుతానికి ప్రేరణకనే చెప్పాలి. ఇక అసలు ఈ విషయానికి వస్తే ప్రేరణ ఎప్పుడు బిగ్ బాస్ హౌస్లో ఎక్కువ పనులు చేస్తున్నట్టు కనిపించలేదు. హౌస్ క్లీన్ చేసిన సమయాలైతే దాదాపు అసలు కనే కనిపించలేదు. ఇక అసలు విషయానికి వస్తే ప్రేరణకి అభయ్ దోలు తీర్చుతున్నాడనే చెప్పాలి. ఇక ప్రేరణకు అభయ్ పెద్ద టాస్క్ ఇచ్చాడు. ప్రేరణ, నువ్వు ఇప్పుడు వరకు కూడా హౌస్ క్లీనింగ్ అనేది ఎప్పుడూ చేయలేదు, అప్పుడప్పుడు వంట చేస్తూ ఉంటావు, కాబట్టి ఇక్కడ కిచెను అలాగే బెడ్రూమ్స్ కూడా నువ్వే క్లీన్ చేయాలంటూ పెద్ద టాస్క్ ఇవ్వడంతో ప్రేరణ అభయ్తో గొడవ పడింది. అసలు నేనెందుకు ఇంత పెద్ద పనులు చేస్తాను, నేను ఈ పనులు చెయ్యలేను, నాకేదో తోచని చిన్న చిన్న పనులు చేస్తానంటే మీ అమ్మగారి ఇల్లు కాదమ్మా, ఇది బిగ్ బాస్ హౌస్, ఇక్కడ నేను చీఫ్గా వ్యవహరిస్తున్నప్పుడు నేనేం చెప్తే మీరు అదే చెయ్యాలి. ఇక యష్మి చీఫ్గా వ్యవహరిస్తున్న సమయంలో నువ్వు చాలాసార్లు నిఖిల్కి నాకు పని చెప్పావు, అప్పుడు మేమేమన్నా చేయమని చెప్పావా? నిఖిల్ చీఫ్ అయ్యుండి కూడా అప్పుడు అన్ని పనులు చేశాడు, మరి అలాంటప్పుడు నువ్వు చేయడానికి ఏమొచ్చింది, అందులోని ఆడపిల్ల కదని అనేసరికి ప్రేరణకి ఏం చెయ్యాలో తెలియక ఇక దిక్కు తోచని స్థితిలో అలాగే వెళ్తూ క్లీన్ చేస్తుంది మొత్తం హౌసు అలాగే కిచెను. ఇక ఇక్కడ గమనించాల్సిన విషయం ఏమిటి అంటే ప్రేరణకి అభయ్ చీఫ్గా వ్యవహరిస్తుండడం అస్సలు నచ్చట్లేదు. ఇక అభయ్ అలాగే వీళ్ళకి ఎలాగన్నా సరదా తీర్చాలని మొత్తానికి అభయ్ నిఖిల్ సహాయంతో ప్రేరణకి దోలు తీర్చుతున్నాడనే చెప్పాలి. మరి మీరేమంటారు? మీకు ఎప్పుడైనా ప్రేరణ ఇంట్లో క్లీనింగ్ చేస్తున్నట్టు కనిపించిందా లేదా అనేది కమెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.